సాంబ్రాణి అనేది ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానానికి సాదృశ్యం. మనం ఇప్పుడే మాట్లాడుకుంటూ వచ్చాం కదా, లోపల సంగతులు ఏముంటాయి? లోపల పైనేమో సముద్ర వత్సల తోళ్ళు ఉంటవి, లోపల ఏముంటుందంట? లోపల పరిశుద్ధమైన స్థలంలో, పరిశుద్ధమైన స్థలము అతి పరిశుద్ధ ఆవరణంలో సంగతులు అవసరం లేదు, కానీ పరిశుద్ధమైన స్థలంలోను అతి పరిశుద్ధమైన స్థలంలో మూడు సంగతులు ఉంటాయండి. మూడు సంగతులు ఉంటాయి. ఏంటవి గమనించండి. పరిశుద్ధమైన స్థలంలో మీరు రెఫరెన్స్ తీసి చూడండి. పరిశుద్ధమైన స్థలంలో సన్నిధి రొట్టెల బల్ల ఉంటుంది. సన్నిధి రొట్టెల బల్ల ఉంటుంది. అదే సన్నిధి రొట్టెల బల్ల అతి పరిశుద్ధమైన స్థలంలోకి వెళ్ళేటప్పుడు ఏమవుతుంది? ఏముంది తమ్ముడు? సన్నిధి రొట్టెల బల్ల పరిశుద్ధ స్థలంలో ఉంటుంది. అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళేది సన్నిధి రొట్టెల బల్ల, రొట్టె దేవుని యొక్క వాక్యానికి సాదృశ్యం. అదే అతి పరిశుద్ధ స్థలంలో ఉంది. ఏమది? మన్నా చిగురించిన మందసంలో ఉన్నాయి, ట్యాబ్లెట్స్ ఉన్నవి. ట్యాబ్లెట్స్ అంటే పలకలు ఉన్నవి, శాసన పలకలు ఉన్నవి, మన్నా పాత్ర ఉంది. తర్వాత చిగురించిన అహరోను చేతికర్ర. పరిశుద్ధ స్థలంలోనేమో సన్నిధి రొట్టెల బల్ల ఉంది. ఇదే సన్నిధి రొట్టెలు లోపలికి వెళ్ళాడు, అతి పరిశుద్ధమైన స్థలంలోకి వెళ్ళేటప్పటికీ అది మన్నా అయింది. అంటే ఈ ఇక్కడున్న పరిశుద్ధ స్థలంలో ఉన్న అతి పరిశుద్ధ స్థలంలో ఉన్న అది మనకు మన ఆత్మీయమైన జీవితానికి ఏమవుతూ ఉందంటే అది there is a supply అలా. రెండవది ఏముంది చూడండి. రెండవది ఏమంటే దీపవృక్షం ఉంది. పరిశుద్ధమైన స్థలంలో ఏముంది అంటే దీపవృక్షం ఉంది. దీపవృక్షం. మరి అతి పరిశుద్ధమైన స్థలంలో, అతి పరిశుద్ధ స్థలంలో దీపవృక్షము, అతి పరిశుద్ధమైన స్థలంలో దీపం దేనికి సాదృశ్యంగా ఉంది చెప్పు? దీపవృక్షము, దీపవృక్షం పోలిక చెప్తున్నాను. ఇక్కడ ఉన్నదానికి అక్కడ ఉన్నదానికి పోలిక చెప్తున్నాను. ఈ మూడే అక్కడ ఉంటాయి. ఇక్కడ మూడు చదివాం కదా, మూడు చెప్పు. ఒకటి ఏంటన్నా టాబ్లెట్స్, శాసన పలకలు. రెండవది మన్నా పాత్ర, మూడవది చిగురించిన అది. ఈ ఒకటి చెప్పేసాం కదా, సన్నిధి రొట్టెలు మన్నాకు సాదృశ్యంగా ఉంది. దీపవృక్షం దేనికి సాదృశ్యంగా ఉంది? దీపవృక్షం దేనికి సాదృశ్యంగా ఉంది? మిగతా రెండింటిలో ఏదో ఒకటి చెప్పండి.
ఏదై ఉండొచ్చు. చిగురించిన అహరోను చేతికర్రనా, లేకపోతే శాసనముల రాతి పలకలు? అంటే సినాయి పర్వతం పైన మోషేకి ఇచ్చాడు కదా. నేను సాంబ్రాణి గురించి మాట్లాడుతున్నానండి, మీకు అర్థమవడం కొరకు సాంబ్రాణి గురించి మాట్లాడుతున్నాను. దేనికి సాదృశ్యంగా? రెండిట్లో ఏదై ఉండొచ్చు. మీకు ఒక వచనం చెప్తాను. 119వ కీర్తన 165వ వచనంలో, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు దీన్ని బట్టి చెప్పండి. ఎస్, అదే అదే ఎక్కడ? అదే శాసనములు గల పలకలు. అంటే వాక్యము, దీపవృక్షము, వాక్యము. ఇంకొకటి ఉంది, ఏముంటుంది అక్కడ? పరిశుద్ధమైన స్థలం ఏముంది చెప్పండి? పరిశుద్ధమైన స్థలంలో ఏముంటుంది? పరిశుద్ధమైన స్థలంలో ధూపం వేయడానికి ధూపవేదిక ఉంటుంది. ధూపవేదిక ధూపం వేయడానికి అక్కడ ప్రధాన యాజకుడు ఏం చేస్తాడు? ధూపం వేస్తూ వస్తాడు. ధూపము వేయడము, ధూపం. అదే మనం చూస్తున్నాం, సాంబ్రాణితో ధూపం వేస్తూ వస్తాడు. సాంబ్రాణితో ధూపవేదిక ఉంటుంది. జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు అతి పరిశుద్ధమైన స్థలంలోకి వెళ్ళేటప్పటికి ఏమవుతుంది? అది మిగిలిపోయింది, అది ఒక్కటే. చెప్తూ వచ్చాను కదా, ఏమున్నవి అతి పరిశుద్ధమైన స్థలంలో? శాసనములు గల పలకలో, మన్నా గల పాత్ర. మూడవది ఏంటి? చిగురించిన అహరోను చేతికర్ర. అంటే ఇక్కడ ధూపము, అంటే సాంబ్రాణి. ఇక్కడ అతి పరిశుద్ధమైన స్థలంలో ఉన్నటువంటి ఈ సాంబ్రాణి అతి పరిశుద్ధమైన స్థలంలోనికి వచ్చేప్పటికి ఏమైందంటే చిగురించిన అహరోను చేతి కర్ర అయినది. చిగురించడము. కాబట్టి సాంబ్రాణి దేనికి సాదృశ్యంగా ఉందంటే చిగురించడానికి సాదృశ్యం. ఏ చిగురించిన చేతి కర్ర? కర్ర మోడు బారి ఉంటుంది. చెట్టు కొమ్మ నుంచి వేరు చేసిన తర్వాత ఎండిపోయి ఉంటుంది. ఎండిపోయిన కర్ర దాన్ని నడవడానికో యాత్రకో ఉపయోగించుకుంటూ వస్తాడు అహరోను. మోషేకు కూడా కర్ర ఉంది. అయితే ఈ ఎండిపోయినటువంటి కర్ర మందసంలో ఉంచగా ఏమైందంటే చిగురిస్తూ వస్తుంది. అంటే దాని అర్థం ఏంటి అంటే అది పునర్జీవింపబడుతూ వస్తుంది, రిజరక్షన్ కలిగినదిగా ఉంటుంది. రిజరక్షన్ అంటే ఈ సాంబ్రాణి అనేది పునరుత్థానానికి సాదృశ్యంగా ఉంది. ఇప్పుడు మనం ఏం నేర్చుకుంటూ వస్తున్నాం అంటే ప్రభుని పుట్టినటువంటి ప్రభుని యేసు క్రీస్తు వారు ఆయన దేవాది దేవుడు అని నేర్చుకుంటూ వచ్చాం. రెండవది, వారు అర్పిస్తూ వచ్చినటువంటి సాంబ్రాన్ని దేనికి సాదృశ్యంగా ఉంది? దేనికి సాదృశ్యంగా ఉందంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానానికి సాదృశ్యంగా ఉంది. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న వేస్తూ వస్తాను. పునరుత్థానం ఎప్పుడు జరుగుతుంది? చనిపోయిన తర్వాతనా, చనిపోవడానికి ముందా? యోహానన్న మ్యాచెస్ గారు సీనియారిటీ ఉన్నప్పుడు, యోహానన్న సీనియారిటీ ఉన్నప్పుడు, అంటే మనం సీనియర్స్ అయినప్పుడు కొద్దిగా సైలెంట్గా ఉంటే మంచిది. చూడండి, 11వ అధ్యాయం 25వ వచనము, 11వ అధ్యాయము 25వ వచనము. ఏది? యోహాను చనిపోయిన తర్వాతన, చనిపోవడానికి ముందా? ప్రవీణ్ చదువుతాముడు, త్వరగా చదవాలి.
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే.
అందుకు యేసు పునరుత్థానమును జీవమును, అదేంటండి పునరుత్థానమును జీవమును నేనే. పునరుత్థానము నేనే అంటే అప్పుడు చచ్చిపోయాడు, అప్పుడు చనిపోయాడు యేసుక్రీస్తు ప్రభువారు? అప్పుడు చనిపోయాడు యేసుక్రీస్తు ప్రభువారు? యోహానన్న అక్కడికి వచ్చినప్పుడు, బేతనీకి వచ్చినప్పుడు, మార్తా మరియలు గ్రామానికి వచ్చినప్పుడు, లాజరు లేపడానికి వచ్చినప్పుడు ఆయన ఏమంటున్నాడు? పునరుత్థానమును నేనే, పునరుత్థానము నేనే అంటే I'm the resurrection. నేను రిజరక్షన్. చనిపోవసరం లేదు ఆయన, చనిపోకుండానే ఆయన రిజరక్షన్, ఆయనే పునరుత్థానము కలిగినటువంటి వాడు, పునరుత్థాన శక్తి కలిగినటువంటి వాడు. అందుకని అపోస్తలుడైన పౌలు ఏమంటూ వచ్చాడంటే ఫిలిప్పీయులకు రాస్తూ, ఆయన పునరుత్థానమును ఎరుగు నిమిత్తము నాకేవి ఏవి లాభకరములుగా ఉన్నవో వాటన్నిటి నేను పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను అన్నాడు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పునరుత్థానము, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పునరుత్థానం. రెండవది, ఈ సాంబ్రాణి ఎవరి దగ్గర తీసుకొస్తాము? సాంబ్రానికి ఎవరు ఇవ్వాలా? దేవుని పిల్లలందరూ అనగా ఇశ్రాయేలీలందరూ మందిర ఆవరణంలోనికి వచ్చిన తర్వాత వారు తీసుకొచ్చేది ఏంటంటే సాంబ్రాణి తీసుకొచ్చి ఎవరికి ఇస్తారంటే ప్రధాన యాజకునికి ఇస్తూ వస్తారు. ప్రధాన యాజకుడు ఆ సాంబ్రాణితో ధూపం వేసేవాడిగా ఉంటాడు. It's accepted, అంటే ప్రధాన యాజకుడు అంగీకరిస్తూ వస్తాడు. మీ ప్రజలు ఇచ్చేటువంటి సాంబ్రాన్ని ప్రధాన యాజకుడు అంగీకరిస్తూ వస్తాడు. ఇప్పుడు ఇది మనకి తెలియజేసే పాఠం ఏంటంటే పాపులమైనటువంటి నిన్ను నన్ను ఆయన అంగీకరిస్తూ వచ్చాడని అర్థం. లోకమును విడిచి పరలోకాన్ని విడిచిపెట్టి వచ్చినటువంటి వాడా, మనుషుగా జన్మించినటువంటి వాడా, నా నిమిత్తం మా నిమిత్తం పాపులమైన మమ్ములను నువ్వు అంగీకరిస్తూ వస్తున్నావు. ఎలాగా? మొన్న ఎక్కడో చెప్తూ వచ్చాను, గృహకులు చెప్తూ వచ్చాను, తప్పైన కుమారుడు వాడు తప్పిపోయినప్పుడు ఏం చేస్తూ వచ్చాడంటే వాడు ఎంత అంటే వాడి యొక్క స్థితి చూస్తూ వచ్చాం. భయంకరమైన స్థితిలో ఉన్నప్పుడు వాడు ఏమాత్రం అంగీకరించబడడానికి మరి ఏమాత్రమో అంటే అర్హత లేని వాడుగా ఉన్నప్పుడు తండ్రిని మోసపరిచి, తండ్రిని గాయపరిచి, తండ్రిని నష్టపరిచి, తర్వాత దూరదేశం తండ్రికి దూరం అయిపోయి దూరదేశం వెళ్ళి దుర్వ్యాపారం జరిగి, ఏం వ్యాపారం చేశాడు? దుర్వ్యాపారం అంటూ దుర్వ్యాపారం చేసి తండ్రి ఆస్తంతా నష్టం చేస్తూ వచ్చినప్పుడు వాడు తిరిగి వస్తున్న సందర్భంలో ఏం చేసి తండ్రి ఇంటికి రాగా అంత దూరంగా చూసి వాడు అంత దూరంగా ఉండగానే తండ్రి ఏం చేస్తూ వచ్చాడంటే చూస్తూ వచ్చాయంటే పరిగెత్తుకొని పోయి వాని మెడ మీద పడి వాడిని ముద్దు పెట్టుకొని ఇంటిలోనికి తోడుకొని పోయాను. అంత దూరం ఉంటే వృద్ధుడైన వానికి ఎలా కనపడుతుంటే కనిపెట్టుకుని ఉంటూ వస్తున్నాడు. తన కుమారుడు ఎవరో తెలుసు కాబట్టి కుమారుడు మర్చిపోయి ఉండవచ్చు. డబ్బు ఉన్నప్పుడు తల్లిదండ్రులు మర్చిపోతూ వస్తారు. నిన్ను మర్చిపోవాలి లేరా? డబ్బు ఉన్నప్పుడు, తల్లిదండ్రులు వృద్ధులైనప్పుడు, లేకపోతే పిల్లలు కొద్దిగా పరిస్థితి బాగున్నప్పుడు తల్లిదండ్రులు మర్చిపోతూ ఉంటారు. తల్లిదండ్రులు పట్టించుకునే పరిస్థితిలో ఉంటుంది. అయితే ఈ తండ్రి ఏం చేస్తూ వచ్చాడంటే కన్న కారణం చేత వాడు ఎట్లా ఏ స్థితిలో ఉన్నా కూడా దూరం నుంచి గమనిస్తూ వస్తున్నాడు. వాడు వస్తుంటే ఏ స్థితిలో వస్తున్నాడు అని చూడాలి. ఈయన ధనికుడండి. ధనికుడు ఎలా ఉంటుందో నేను వేసుకొచ్చిన రీతిగా తెల్లగా ఉండొచ్చు, బట్టలు తెల్లగా ఉండొచ్చు కదా బట్టలు అండి. వాడు ఎలా వస్తున్నాడు? పందులు తిని పందులు మేపేవాడు ఎలా ఉంటాడు చెప్పండి? పందులు తినేవాడు ఎలా ఉంటాడు చెప్పి? పందులతో సహవాసం చేసేవాడు, పందులు తినే పొట్టు తినేవాడు, వాడు వస్త్రాలు ఎలా ఉంటాయి చెప్పండి? వస్త్రాలు ఎలా ఉంటాయి చెప్పండి? వెళ్ళి ఏం చేస్తా చెప్పండి? అక్కడ దూరం నుంచి ఏంట్రా వస్తున్నావు, తప్పు చేశాను నాయన, నన్ను క్షమించు. ఇది తప్పు చేశాడంట, సరే క్షమిస్తాను, కానీ ముందు ఆ బట్టలు ఇప్పో, వెన్నీళ్ళు పెట్టు, వెన్నీళ్ళు పెట్టి గీజరేసి నీళ్ళు పెట్టండి వాడికి బట్టలు ఇప్పించి కొత్త బట్టలు వేసి తీసుకుని అప్పుడు చూస్తా అన్నాడా? అనలేదు. ఏం చేశాడు? వాడు బట్టలు చూశాడా? వాడు వచ్చినటువంటి వాసన ఏమైనా చూశాడా? వారి యొక్క స్థితిని చూస్తూ వచ్చాడు? లేదు. వాడి మెడ మీద పడి వానిని ముద్దు పెట్టుకున్నాడు. Acceptance. ఏ స్థితిలో ఉన్నా కూడా, నీవు నేను ఏ స్థితిలో ఉన్నా కూడా ప్రభువారు అంగీకరించేటువంటి వాడు. ఒక ఆంధ్ర క్రైస్తవ ఉన్న పాటున వచ్చుచున్నాను నీ పాద సన్నిధికన పాడు, ఉన్న పాటున వచ్చుచున్నాను నీ పాద సన్నిధికు రక్షక. అంటే ఉన్న పాటున వచ్చి వాడు ఉన్న పాటున బుద్ధి రాగానే ఉన్న పాటున వస్తున్న సందర్భంలో తండ్రి ఆయన కూడా ఏ పరిస్థితిని గమనించకుండా, వాడి స్థితిని చూడకుండా, వాడు మురికితో ఉన్నాడా, మురికి పేలికలతో ఉన్నాడా గమనించకుండా ఏం చేస్తూ వచ్చాయంటే అంగీకరిస్తూ వచ్చాడు. ఏ స్థితిలో ఉన్నా కూడా. చూడండి 8వ అధ్యాయంలో మత్తయి సువార్త 8వ అధ్యాయం, మత్తయి సువార్త 8వ అధ్యాయము మొదటి నుంచి 2-3 వచనాలు చదవండి.
ఆయన ఆ కొండ మీద నుంచి
ఆయన ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు
దిగి వచ్చినప్పుడు బహు జన సమూహములు ఆయనను
బహుజన సమూహములు ఆయనను వెంబడించెను.
వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా
ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా.
చేయగలవనెను.
గమనించండి, ఒక కుష్ఠరోగి ఉన్నాడండి, కొండ మీద ప్రసంగం చేస్తూ వచ్చాడు. 5, 6, 7 అధ్యాయాల్లో ప్రభు యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగం చేస్తూ వచ్చాడు. కొండ మీద ప్రసంగం అయిపోగానే 8వ అధ్యాయంలో కొండ దిగి వస్తున్నాడు. ఈ కుష్ఠరోగి మరి సమాజంలో వచ్చి కూర్చొని వర్తమానం మీద వినొచ్చు కదా అంటే కుదరదు. వాడు కుష్ఠరోగి అయినటువంటి వాడు అపవిత్రుడు, అపవిత్రుడైన వాడు ఊరికి వెలుపల ఉండాలి.
వాడు ఊరికి వెలుపలగా ఉంటూ వచ్చాడు. ఆయన ప్రసంగం చేసి దిగి వస్తున్న సందర్భంలో అందరితో కలవడం ఇష్టం లేక ఒంటరిగా దిగి వస్తున్న సందర్భంలో ఎదురొచ్చి అంటాడు, ప్రభువా ప్రభువా, నీకు ఇష్టమైతే, నేను కుష్ఠరోగిని తెలుసు కదా, ఊరి వెలుపల ఉన్నాను, అపవిత్రులను, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవంటే, మనం నేర్చుకుంటూ వచ్చాం ఇప్పుడు దాకా. ఆయన తన మహత్తు గల మాట చేత మనము ఇట్లా నేర్చుకుంటూ వచ్చాం. ఏం నేర్చుకుంటూ వచ్చాం ఈ వారం రోజులు? ఏం నేర్చుకుంటూ వచ్చామంటే, ఆది యందు వాక్యమును, వాక్యము దేవుని యొద్దనును, వాక్యమే దేవుడైండును, ఆ వాక్యము శరీరధారి కృపా సత్య సంపూర్ణంగా మన మధ్య శరీరాన్ని ధరించుకుంటూ వచ్చాడని చెప్తూ వచ్చాం. అప్పుడు వాక్యం యొక్క ప్రభావాన్ని గురించి, వాక్యం యొక్క శక్తిని గురించి నేర్చుకుంటూ వచ్చాం. వాక్యమునకు ఎంతో శక్తి ఉందని. కాబట్టి దేవుడు శరీరాన్ని ధరించుకున్న తనే వాక్యమైనాడు కనుక నాకు ఇష్టమైన శుద్ధుడు కమ్మంటే వాడు ఖచ్చితంగా ఏమై ఉండేవాడు? శుద్ధుడై ఉండేవాడు. అంటే వాడి యొక్క కుష్ఠరోగం అంతా పోయి ఉండేది. కానీ అట్లా చేశాడు యేసుక్రీస్తు వారు. ఏం చేశాడు చూడండి, ఏం చేశాడు?
అందుకు ఆయన చేయి చాపి వాని ముట్టి, నాకు ఇష్టమే.
అందుకాయన చేయి చాపి వానిని ముట్టి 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 వానిని ముట్టి అంటే ముట్టడం అంటే తాకుతూ వస్తున్నాడు. అంటే తాకగానే ఏమయ్యాడు చెప్పండి? తాకగానే ఏమయ్యాడు?
ఆయన
కుష్ఠ అది కదా. ఇప్పుడు నియమం పెట్టింది ఆయనే. ఎవరు పెట్టారు నియమము? కుష్ఠరోగిని తాకకూడదని నియమం పెట్టింది ఎవరు? ఈయనే. ఎవరు తాకిన ఆయనే. ఇప్పుడు వాడిని చూడగానే ప్రేమ ఉప్పొంగుకొచ్చింది. తండ్రికి కనుక ప్రేమ ఉప్పొంగుకొచ్చిన రీతిగా తప్పని కుమారుడు వాడు పందులు తినే పొట్టుతోనూ గుడ్డలు మాసి మా మురికి గుడ్డలతో వచ్చినప్పుడు వాడు మాసిన బట్టలతో ఉన్నాడు కదా, నా బట్టలు అపవిత్రమైపోతాయి అనుకోలే, కౌగులించుకుని ముద్దు పెట్టుకున్న రీతిగా వీడు అపవిత్రుడే, ఈ కుష్ఠరోగి కదా, వీడు నేను ముట్టుకుంటే నేను అపవిత్రుని అవుతాను అని భావించుకుని ఏం చేశాడు? నాకు ఇష్టమైన వాడిని నేను ముట్టగా ఏమైనంట, ఏ పాపం ఎరుగని ఆయన మన కోసము ఏమైపోతూ వచ్చాయంట? అపవిత్రుడవుతూ వచ్చాడు. ఎందుకు ఆయన సిలువేయబడాల్సి వచ్చింది? దేవుడు న్యాయవంతుడు, అన్యాయస్తులు న్యాయస్తులుగా తీర్చడు, న్యాయస్తులు అన్యాయస్తులుగా తీర్చడు. ప్రభు చాలా న్యాయస్తుడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి కలువరిశిలువలో ఎందుకు శిక్ష విధించాలి అంటే కుష్ఠరోగిని ముట్టాడు, కుష్ఠరోగిని ముట్టాడు, ముట్టి అపవిత్రుడవుతూ వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఎట్లా? అందుకని నీ నిమిత్తము ఏ పాపం ఎరుగని ఆయన నీ నిమిత్తము నా నిమిత్తం ఏమవుతూ వచ్చాడంటే కుష్ఠరోగిని ముట్టి, ముట్టకుండా స్వస్థపరచగలడు, కానీ ముట్టుకుంటూ వచ్చాడు, అపవిత్రుడవుతూ వచ్చాడు. అక్కడికి వెళ్ళి 8వ అధ్యాయంలో 1 నుంచి 11 వచనాలు చూస్తూ వస్తే యోహాను సువార్తలో పాపములో పట్టబడినట్టు వ్యభిచారం అనే పాపంలో పట్టబడిన స్త్రీ ఆయన యొద్దకు తీసుకుని రాగా, మోషే ధర్మశాస్త్రం నువ్వే కదా ఇచ్చింది, సీనాయి పర్వతం పైన వ్యభిచారంలో పట్టబడినటువంటి వారిని రాళ్లతో కొట్టి చంపాలి. ఇప్పుడు నీ దగ్గర తీసుకొచ్చినప్పుడు ఏమంటాడు? అమ్మ ఎవరు నీకు అందరూ వెళ్ళిపోతూ వచ్చారు, మీలో పాపం చేయనటువంటి వాడు రాయి వేయని చెప్తే రాయి వేయకుండా అందరూ వెళ్ళిపోయారు. ఆ పరిశుద్ధాత్మను దర్శిస్తూ వచ్చాడు, నేను పాపిని అని తలుస్తూ వచ్చారు. అక్కడి నుంచి ఎవడు మిగలకుండా వెళ్ళిపోతూ వచ్చాడు. మిగిలిపోయింది ఎవరంట? మిగిలిపోయింది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఏం చేయాలైనా పాపం లేదు. అంతక్రితమే సవాల్ చేస్తూ వచ్చాడు. ఏం సవాల్ చేస్తూ? నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలని సవాలు చేసినటువంటి ఆయన ఇప్పుడు పాపం లేనివాడు కదా. పాపం లేనివాడు ఏం చేయాలంట? రాయి తీసుకుని కొట్టాలి ఆ స్త్రీని. ఏం చేశాడు చెప్పండి? ఏం చేశాడు? నేనును నీకు శిక్ష విధింపను, నేను నీకు శిక్ష, నువ్వు వెళ్ళి ఇక్కడ పాపం చేయండి, నేను నీకు శిక్ష విధింపును అంటాడు.
నీవు వెళ్ళి.
అంటే శిక్ష విధించవలసిన చోట నువ్వు శిక్ష విధించవలసిన చోట విధించకుండా ఆజ్ఞను అతిక్రమిస్తూ వచ్చావు. ఆజ్ఞాతిక్రమమే దైవ ఆజ్ఞను మీరుతూ వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరి, ఎందుకు మీరుతూ వచ్చాడు? ఆమెను ఎందుకు శిక్షించలేదు? అందుకే కృపా సత్యములు ఒకదానికొకటి ముద్దు పెట్టి, ఆయనే కృప, ఆయనే సత్యం, ఆయనే తెలుసు ఆయనకు సత్యం. సత్యం ఏంటంటే పాపంలో పట్టబడినటువంటి స్త్రీని రాళ్ళతో కొట్టి చంపాలి అనేది సత్యం. కృప ఏం చేస్తుంది? నేను నీకు శిక్ష విధింపను, ఒక్కరిలోనే కనపడతా ఉంది. కాబట్టి కుష్ఠరోగిని ముట్టుకోకూడదు అనేది సత్యం, కానీ ముట్టుకోవడం అనేది కృప. కాబట్టి కృపా సత్యములు ఒకదాన్ని ఒకటి ముద్దులాడుతూ వచ్చినాయి. ఎక్కడ? సినాయి పర్వతాన్ని, సినాయి పర్వతమును, తర్వాత గొల్గొతా పర్వతాన్ని ఏకం చేసినటువంటి వాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. Acceptance, సాంబ్రాణి అనేది Acceptance of the sin. పాపులను పాపికి ఉన్న పాపిని అంగీకరించడము.